Internet Akkayya శ్రోతలకు ఈరోజు రెండు వేల పన్నెండు విపుల మాసపత్రికలో ప్రచురితమైనటువంటి ఆహుతులు అనే మరాఠీ కథను వినిపించబోతున్నాను. రచయిత అన్నా భావు సాఠె, తెలుగు అనువాదం అచ్యుతుని రాజ్యశ్రీ గారు. నాగరికత సమాజాన్ని పట్టిపీడిస్తున్న మహమ్మారి మద్యం. మద్యపానం నైతిక పతనానికి దారితీస్తుంది. మంచి చెడు తెలుసుకోలేని నీచ స్థితికి దిగజారి పశు ప్రవృత్తికి దారితీస్తుంది. రెక్కల కష్టం తాగుడికి దారపోసిన కుటుంబాలు నాశనానికి కారణమవుతున్నాయి. మద్యం మత్తులో వావి వరుసలు మరిచి హీనంగా ప్రవర్తించి తమ జీవితాలను నాశనం చేసుకున్న నిర్భాగ్యుల కథే ఈ ఆహుతులు. రోజువారీ జీవితంలో మనం చూస్తుండే సంఘటనలే ఈ కథ. మరిక కథ వినండి. సుభద్ర, లీల మహా ఉత్సాహంగా పనిచేస్తున్నారు. రాళ్ల మిషన్లో రాళ్లుకొస్తున్నారిద్దరు. ఇద్దరూ ఒకే రకం చీరలు కట్టుకున్నారు. ఇద్దరిది ఒకే వయసు. పెద్ద పెద్ద కళ్ళు, కోటీరులాంటి ముక్కు, స్వచ్ఛమైన చిరునవ్వుతో ఆకర్షణీయంగా ఉన్నారా యువతులు. వారి భర్తలు ఉమా, బలి దృఢమైన శరీరాలతో ఉంటారు. వారు అక్కడే రెండు వందల అడుగుల ఎత్తులో పనిచేస్తున్నారు. ఎప్పుడైనా ఒక్క అరుపు అరిచారంటే చాలు, కూలీలంతా గప్చిప్. అక్కడ రాళ్లని పగలగొట్టే పని జరుగుతోంది. ముంబైలో ఎక్కడ పని జరగకపోయినా ఆ ప్రాంతానికి వస్తారంతా. అప్పటికి సగం కొండని పగలగొట్టారు. ఇంకా పెద్ద గోడలా కనబడుతోందా కొండ. అక్కడే కొండ లోపల పనిచేస్తున్నారు కూలీలు. వారిలో బలి, ఉమా కలిసి కరెంటు పనులతో రాళ్లను తొలగిస్తున్నారు. బలి చెల్లి సుభద్ర, ఉమ చెల్లి లీల. ఎదురుబొదురుగా కుండ మార్పిడి పెళ్లిళ్లు చేసుకున్నారా అక్క చెల్లెళ్ళు. ఒకే రోజు ఒకే మండపంలో ఒకే బ్రాహ్మణుడు మంత్రాలు చదువుతుండగా సుభద్ర ఉమని, లీల బలిని పెళ్లి చే లీల బలిని పెండ్లాడారు. ఉమా, బలి ఎక్కువ పనిచేసి ఎక్కువ సంపాదిస్తున్నారు. మొత్తం నలుగురిది కాయకష్టమే. ఆ కొండ తొలిచే డ్రిల్లింగ్ పనిలో నుంచి తమ భర్తలు రోజూ ఇంటికి క్షేమంగా తిరిగి రావాలంటూ ఆడవాళ్ళిద్దరూ దైవానికి మొక్కుకుంటూనే ఉంటారు. అలా సాగిపోతుంది వారి జీవితం. సంపాదనలో కొంత భాగాన్ని తమ ఊరికి పంపుతూ ఉంటారు. వారి యజమాని అక్కడే రెండు వందల కుటుంబాలకి పూరీలు కట్టించాడు. మధ్యలో తడికి అడ్డం. ఒకవైపు బలి, లీల, ఇంకో భాగంలో సుభద్ర, ఉమా కాపురం ఉంటున్నారు. ఇరుగు పొరుగు గుడిసెల్లో పలు రంగులు, జాతుల వారున్నారు. కొందరు పగలంతా ఆ ముంబై నగరంలో యాచన చేసి రాత్రికి గూడు చేరుతారు. పగలంతా ఒళ్ళొంచి చాకిరీ చేసి రాత్రికల్లా తాగి తందనాలాడేవాళ్లు అక్కడే ఉన్నారు. యువకులు, యువతులైతే రోజూ కొండలు తవ్వే పనిలో తలములకలవుతూ ఉంటారు. కొందరు వృద్ధులు మాత్రం యాచనతో బ్రతుకు వెళ్లదీస్తుంటారు. అక్కడ చాలామందికి మద్యం వ్యాపారులే తాగుడు అలవాటు చేశారు. అలా వాళ్ళు వందలాది రూపాయలు రోజూ సంపాదిస్తారు. పగలంతా రెక్కలు ముక్కలు చేసుకుని అలసిన కూలీలు ఆ శ్రమ మరిచిపోవడానికి అన్నట్టు తాగి మత్తులో సోలిపోతుంటారు. అప్పుడే తిట్టుకోవడం, తన్నుకోవడం, కత్తులతో పొడుచుకోవడం దాకా వస్తుంటుంది వ్యవహారం. ఇప్పుడు ఉమా, బలి కూడా తాగుడికి బానిసలయ్యారు. పగటిపూట పని, రాత్రికి పూటుగా తాగడం. భార్యలు బాధపడుతున్నా, తాగుడు మానాలని పోరు పెడుతున్నా ఇద్దరిలోనూ ఉలుకు పలుకు ఉండడం లేదు. కూలి పనికి మాత్రం నలుగురు కలిసే వెడతారు, కలిసే వస్తారు. ఆ రోజు ఉమా బలి దగ్గరకొచ్చాడు తింగర. అతనికి ఒక్కటే కాలు. అప్పట్లో గుండాగిరి చేసేవాడు. అప్పుడే అతని పళ్ళన్నీ ఆ దెబ్బలకు రాలిపోయాయి. అతనికి తాగుడు వ్యసనముంది. దగ్గరకు వస్తూనే, ఏంటి అప్పుడే ఇంటికి పరిగెడుతున్నారా అంటూ పలకరించాడు తన బావమరుదుల్ని. ఇంకెక్కడికి పోతాం? ఉమా ప్రశ్నించాడు. ఎహ్, ఇంట్లో ఏముంది పాత్ర? మీకేమన్నా పిచ్చా? ఎప్పుడు పని, ఇల్లు అంతేనా? అది తప్ప మీకు వేరే లోకం తెలియదా? అన్నాడు తింగర. అప్పుడే అక్కడికొచ్చిన సుభద్ర, లీల ఏదో జవాబివ్వబోయారు. ఇవాళ నెంబర్ వన్ నాటు సరకా సిద్ధం చేశా అంటూ హుషారుగా కన్ను గీటాడతను. నీ మందు సరుకు నిట్టట్ట అని మండిపడింది సుభద్ర. నిన్నెవరు తీసుకోమన్నారా? నేను బలికి ఉమకి చెప్తున్నా. అతను ఒంటికాలు మీద లేచాడు. అప్పుగా ఇస్తావా? ఆశగా అడిగాడు ఉమా. రెండు సీసాలు బతిమలాడాడు బలి. ఆహ్, ముందు మీరు రండి, ఒక సీసాతో నిషా మీ తలకెక్కుతుంది అంటూ మగవాళ్ళిద్దరినీ ఒక గుంజు గుంజాడు తింగర. మేం తర్వాత వస్తాము, మీరు పదండి అని భార్యలకు చెప్పి వాళ్ళిద్దరూ అతని వెంట వెళ్ళసాగారు. తొందరగా ఇళ్ళకొచ్చేయండి సుభద్ర హెచ్చరించింది. మీరు ఇంట్లో అన్నం తినేసి హాయిగా నిద్రపోండి అనేసి ముందుకు సాగారు మగాళ్ళిద్దరూ. చుట్టూతా గాఢంధకారం. పాత రేకు ముక్కలు, కాగితపు అట్టలు, కర్ర, అక్కర్లేని ఇతర వస్తువులతో తయారైందా గుడిస. గట్టిగా గాలి వీచినప్పుడు ఆ రేకులు డబడబ శబ్దం చేస్తున్నాయి. అదే ప్రాంతంలో ఆ పూరీల మీదుగా ఎంతో మంది ధనికులు రోజూ విమానాల్లో ఆకాశయానం చేస్తుంటారు. కాని వారికి ఆ పేదల బస్తీ కనపడదు. ప్రాణమున్న మనుషులు ఇలాంటి బస్తీల్లోనే ఉంటారని బహుశా వారికి ఆలోచనైనా రాదు కాబోలు. అర్ధరాత్రి పన్నెండు దాటింది. సుభద్ర, లీల భర్తల కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూసి చూసి చివరికి అలసి సొలసిన ఆ శరీరాలతో నిద్ర కొరిగారు దీపాలార్పేసి. కాలనాగినిలా ఉందా రాత్రి. బలి, ఉమా ఒకరిని ఒకరు పట్టుకుంటూ తూలుకుంటూ వచ్చారు. కాసేపటికి తమ మంచాల మీద ఒరిగారు. అప్పటికి వారి భార్యలు గాఢనిద్రలో ఉన్నారు. ఆ తరువాత అసలే మద్యం మత్తులో ఉన్న ఆ ఇద్దరు మగాళ్ళు రెచ్చిపోయారు. కాసేపట్లో నిద్రమత్తులోకి జారిపోయారు. తెలతెలవారుతుండగా ముంబైలోని ఆ బస్తీ కూడా లేచి బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంది. సుభద్ర, లీల ముందుగా నిద్రలేచి బుడ్డిదీపం వెలుగులో చుట్టూ చూశారు. అక్కడ మంచాల మీద కనిపించారు ఇద్దరు మగాళ్ళు. అంతే, యువతలిద్దరికీ కళ్ళు బయర్లు కమ్మాయి. ఒళ్ళంతా చెమట్లు పోశాయి. మంచాల మీద తమ భర్తలకు బదులుగా అన్నలున్నారు. నిషాలో చెల్లెల మంచాల్ని ఆక్రమించారా మృగాళ్ళు. దాంతో టప్పున దీపాలార్పేసి నేలమీద కూలబడ్డారా యువతులు. వారి గుండెల్లో నిప్పురవ్వ దహించసాగింది. చటుక్కున లేచి చేతిలో చేయి వేసుకుని ఇద్దరూ ఆ చీకట్లో మాయమయ్యారు. ఉమా బలికి మత్తు వదిలింది. నిద్ర నుంచి లేచి భయం, పశ్చాత్తాపంతో వణకిపోసాగారు. భూమి బద్దలై అందులో కూరుకుపోతే సరిపోతుందని అనుకున్నారు. ఇద్దరూ కుళ్ళి కుళ్ళి రోధించారు. వెంటనే తమ గుడిసెల్లోంచి బయటికెళ్ళిపోయారు. ఆ రోజు కూలీలంతా యథాప్రకారం పనుల్లోకెళ్లారు. ఎవ్వరికీ ఆ నలుగురు గురించి ఆలోచనే రాలేదు. పని ముగించుకుని ఇళ్లకు మళ్లసాగారు కూలీలు. సొరంగంలో దీపాలు వెలిగించే సమయానికి వారి కంటపడ్డాడు బలి. చేతిలో దీపంతో అతను ముందుకు సాగుతున్నాడు. కాని పక్కన ఉమ లేడేంటి? అప్పుడే టెంకర గుసగుసగా, అరే ఒక్కడే ఉన్నావే అన్నట్టు, ఇవాళ సరికొత్త సరుకొచ్చింది. బలి జవాబివ్వలేదు. చేతిలోని దీపాన్ని టక్కున కిందకుంచాడు. అక్కడే ఉన్న ఓ పెద్దరాయి తీసుకుని టెంకరాన్ని కొట్టసాగాడు. కింద పడిన అతన్ని చితక్కొట్టి అటు తర్వాత తిరిగి దీపాన్ని చేతిలోకి తీసుకుని ముందుకు సాగాడు. రోజులాగే సొరంగంలో దీపాలు వెలిగించిన బలి అక్కడి నుంచి కదలనే లేదు. ఆ కొండ ప్రాంతంలో పేలుడు జరుగుతుందని తెలిసినా బయటకు వెళ్లకుండా అక్కడే నిలుచున్నాడు. తోటి కూలీలంతా బిగ్గరగా కేకలు పెట్టసాగారు. బలీ రా, బయటకు పరిగెత్తుకుని వచ్చేయి అని. అతను మటుకు అక్కడి నుంచి ఒక్క అంగుళమైనా కదలనే లేదు. జేబులోంచి మద్యం సీసా బయటకు తీసి అప్పటికే అక్కడ వెలిగించి ఉన్న నిప్పులో పడేశాడు. అక్కడే నిలబడ్డాడతను. ఒక్కసారిగా ఆ కొండ ప్రాంతమంతా భగభగ మండసాగింది. బలి నిలిచిన స్థలం కూడా అగ్నిజ్వాలలు కమ్ముకున్నాయి. కేకలు, హాహాకారాలు, బలి, టెంగరా శవాలు కనిపించాయక్కడ. గుమిగూడిన జనంలో ఎవరో పోలీసులకు ఫోన్ చేశారు. చెరువు ప్రాంతమది. అక్కడ ముసలావిడ పెద్ద పెద్ద కేకలు పెట్టసాగింది. విన్న జనం అటుకేసి పరుగుతీశారు. జనమంతా కళ్ళు చిట్లించి మరీ అటువైపు చూడసాగారు. చెరువు నీళ్లల్లో సుభద్ర, లీలా శవాలు తేలుతున్నాయి. అంతలో మరెవరో అటుగా పరిగెత్తుకు వచ్చి కొత్త సమాచారాన్ని అందించారు. అదిగో అక్కడ చెట్టుకి ఉమశవం వేలాడుతుంది, చూద్దాం పదండి అని. అక్కడ ఆ బస్తీ జనమంతా అవాక్కయ్యారు. ఆ నలుగురి మరణాలకి కారణం ఏమిటో ఎవ్వరికీ అంతుపట్టలేదు. పొరుగున ఉండేవారు మాత్రం కన్నీరు పెట్టుకున్నారు. పోలీసులు ఆ శవాల పరీక్షలు జరిపించారు. కాని ఏదీ తేల్చి చెప్పలేకపోయారు. ఆ నలుగురు మృతి ఇప్పటికీ ఓ రహస్యంగానే ఉండిపోయింది. కథ విన్నారు కదా!
మద్యాన్ని నిషేధించి ప్రజల ఆరోగ్యం కాపాడవలసిన ప్రభుత్వాలు దాని మీద వచ్చే ఆదాయం కోసం ప్రోత్సహించడం చాలా విచారకరం.